హాయ్ ఫ్రెండ్స్, నేను మాసిన బట్టలు అంటే తీసేసిన బట్టలు వేసుకోవడానికి ఒక సంచిని కుడుతున్నానండి. అది ఎలాగా అనేది ప్రాసెస్లోకి వెళ్దాము. వేస్ట్గా ఉన్న ఒక ప్యాంటుని తీసుకున్నాను. అదైతే బాగా గట్టిగా ఉంటుందండి ప్యాంటు అయితేను. ఇక పై ముక్క పనికిరాదండి, పక్కన పెట్టేసి ఈ రెండు కాళ్ళని ఒకటిగా చేసుకుందామండి. ఒకదాని మీద ఒకటి వేసి సమానంగా ఈవెన్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈవెన్గా ఉండేది చూసుకున్న తర్వాత ఒక ప్లేటును తీసుకున్నానండి. అంటే మనకు ఎంత సైజ్ కావాలి అనే దాన్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. నేను కొంచెం పెద్దదే తీసుకున్నానండి, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం జనాభా ఎక్కువ, అందుకనేసి నేను కొంచెం పెద్ద సైజులోనే కుట్టుకున్నాను. మీ ఇంట్లో ఉండే మనుషులను బట్టి మీరు కుట్టుకోవచ్చండి, మీకు ఎంత సైజులో కావాలి అనే దాన్ని బట్టి. నేను ఈ ప్లేటుని పెట్టుకొని రౌండ్ కట్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది కూడాను. దీన్ని ఇంకా డెకరేటివ్గా కూడా చేసుకోవచ్చండి మన ఓపికను బట్టి. ఇప్పుడు ఆ గీతకి ఇంకా యువతల ఒక 2 ఇంచెస్ యువతల ఒక గీత గీసుకున్నానండి. నేను చెప్పాను కదండి కొంచెం పెద్దదిగానే తీసుకుంటున్నాను అనేసి. ఈ విధంగా రౌండ్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇదే సైజులో ఒక గోతాన్ని తీసుకొని ఇదే సైజులో కట్ చేసుకోవాలి. మనకు ఓపిక ఉండాలే కానీ వేస్ట్ క్లాత్లు అన్నీ యూస్ చేసుకొని మంచి మంచి అన్నీ తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గోతాముని తీసుకుందాము. ఈ గోతాన్ని కూడా కట్ చేసేసుకుందామండి. ఈ కింద వైపు, ఇది కింద వైపును మొత్తం కట్ చేసుకున్న తర్వాత రెండు భాగాలుగా చేద్దాము. సైడ్ కట్ చేస్తున్నానండి ఇప్పుడు నేను. సైడ్ కట్ చేసిన తర్వాత మనం ఇందాక ప్యాంట్ ముక్క కట్ చేసుకున్నాం కదండి రౌండ్గా, ఆ కొలత ఎంత ఉంది అనేది చూసుకోవాలి. అంటే దాన్ని బట్టే చుట్టు కొలత బట్టి మనం గోతాన్ని కట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు ఉదాహరణకి ఇది 53 ఉందనుకోండి, గోతం ఎడల్పు కూడా 53 ఉండాలి. మనం ఆ సైజుని బట్టే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను రౌండ్ షేప్ను మాత్రానికే కట్ చేస్తున్నాను. ఈ గోతానికి ఇంకో గోతం తీసుకొని నేను 53 సైజు కొలత తీసుకొని కట్ చేస్తానండి. ఇదిగోండి రౌండ్ ముక్క కట్ చేశాను కదా, కింద ఒక ప్యాంట్ ముక్క పైన ఒక ప్యాంట్ ముక్క మధ్యలో గోతం పట్టా వేసానండి. ఈ విధంగా వేసినందువల్ల అడుగు భాగం బాగా స్టిఫ్గా ఉంటుందండి. ఇప్పుడు నేను రౌండ్ కట్ చేసి కుడుతుండేది కూడాను అడుగు భాగం అండి. ఈ అడుగు భాగం బాగా స్టిఫ్గా ఉన్నందువల్ల గోతం నిలబడుతుంది పడిపోకుండా. ఇదిగోండి స్టిఫ్గా కుట్టేశాను, నిలబడిపోయింది. చూడండి ఎంత బాగుందో గట్టిగా. ఇప్పుడు నేను రౌండ్ కొలత తీసుకున్నాను కదండి ఇందాక 53 ఉన్నిందని చెప్పాను కదా, ఇది ఎడల్పు ఎంత ఉందో కూడా చూసుకొని ఆ రౌండ్ పట్ట కుట్టేసాను అండి. నేను ఎక్కడా కట్ చేయలేదండి ఈ గోతాన్ని మాత్రానికి, యాస్టీజ్ ఇంతే ఉంచేసాను. ఇదిగోండి అడుగు భాగం దాన్ని దీనికి జాయింట్ చేసేసాను చూడండి.
యాస్టీజ్ ఇదిగో అడుగు భాగము ఇదిగో ఈ విధంగా వచ్చిందండి. ఇదిగో బయటికి ఇవతలకే కుట్టేశాను. ఇప్పుడు నేను దీన్ని తిరిగేస్తానండి. నేను ఎక్కడా కట్ చేయలేదండి. పొడవు చూడండి ఎంత ఉందో, యాస్టీజ్ గోతాం ఎంత పొడవు అయితే ఉంటుందో అంతే పొడవు సంచి ఉంచేసాను. ఇప్పుడు నేను దీన్ని చిన్నదిగా చేస్తున్నాను చూడండి. సగాటికి మడతేసానండి. ఇదిగో సగాటికి మడతేస్తే ఈ విధంగా వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇంకా నాకు స్టిఫ్గా తగ్గినట్టు అనిపించిందండి. ఇంకా నాకు స్టిఫ్గా కావాలి అనిపించింది. అడుగు భాగం చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇంకా స్టిఫ్గా ఉండడం కోసంగా ఒక అట్టముక్క తీసుకుంటున్నాను. రౌండ్గా కట్ చేసుకొని అడుగు భాగంలో పెట్టుకుంటున్నానండి. అడుగు భాగంలో పెట్టుకున్నందువల్ల ఇంకా గట్టిగా నిలబడుతుంది. మనకు బట్టలు ఇంకా ఎక్కువైనా ఇంకా పెద్ద సంచి కావాలంటే దాన్ని పైకి మడతేసుకోవడమేనండి. అంటే నేను కుట్టేయలేదు కాబట్టి ఇంకా పైకి కూడా మడతేసుకోవచ్చు. ఎంత సైజులో కావాలంటే దీన్ని అంత సైజులో వాడుకోవచ్చు. ఇంకా చిన్నదిగా కావాలన్నా మడుచుకోవచ్చండి. జస్ట్ నేను లోపలికి మడిచేసాను గోతాన్ని మొత్తాన్ని సగాటికి, అంటే హాఫ్ వరకే ఉంచాను అనమాట. మనకి ఎట్లా కావాలంటే అట్లా వాడుకోవచ్చు. దీన్ని డెకరేషన్ లాగా కూడా ఇంకా ఇంకా బాగా చేసుకోవచ్చు అండి, ఓపికను బట్టి. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.